ప్రాచీన కాలం నుండి భారతదేశం ఎల్లప్పుడూ అభ్యాసం మరియు విద్యల్లో గొప్ప సంప్రదాయం గురించి గర్వంగా చెప్పుకుంటుంది. యూరప్, మిడిల్ ఈస్ట్ మరియు పోర్చుగల్ వంటి ఇతర దేశాల నుండి ప్రజలు నాణ్యమైన విద్యను పొందేందుకు భారతదేశానికి వచ్చేవారనే విషయం మనలో చాలామందికి తెలిసే ఉంటుంది. ప్రాచీన కాలంలో ముఖ్యంగా భారతదేశంలో ఆచరించబడిన ప్రసిద్ధ విద్యా విధానాల్లో ఒకటి గురుకుల వ్యవస్థ. అలాంటి గురుకుల వ్యవస్థని బ్రిటిష్ వారు ఎలా నాశనం చేశారో ఆధునిక తరం వారికి ఖచ్చితంగా తెలియాల్సిన విషయం. ముందుగా గురుకుల వ్యవస్థ గురించి తెలుసుకుందాం. ఋషి సాంప్రదాయాన్ని గురుకులం అని అంటారు. గురుకులాన్ని గురుపీఠం అని కూడా అంటారు. విద్యాపీఠం అని కూడా అనొచ్చు. గురుకుల విద్యా విధానంలో విద్యార్థులే గురువుల ఆశ్రమానికి లేదా వాళ్ళ నివాసాలకి వెళ్ళి విద్యను అభ్యసించేవారు. ముఖ్యంగా ఇప్పటిలా విద్యను వ్యాపారంలా కాకుండా ఫీజు వంటివి చెల్లించాల్సిన అవసరం కూడా ఉండేది కాదు. ఎందుకంటే విద్యా జ్ఞానము అనేవి అమ్ముకునే వస్తువులు ఏమాత్రం కావు. అలానే కులం అనగా సమూహం లేదా బృందం, గురు అనగా విద్య నేర్పించే గురువు. కనుక గురుకులం అంటే గురువు యొక్క కుటుంబంలో ఒకరిగా కలిసిపోయి జ్ఞానాన్ని అభ్యసించడం. అభ్యాస సమయంలో గురుసేవ చేసి ఆయన అనుగ్రహాన్ని సంపాదించి సకల విద్యల్లో ప్రావీణ్యం సంపాదించడమే గురుకులం యొక్క ముఖ్య ఉద్దేశం. నదీ తీరాల్లో ప్రశాంత వాతావరణంలో గురుకులాలు ఉండేవి. అందులో చేరిన విద్యార్థులు ఎంతటి వారైనా, మహారాజు కుమారులైనా సరే ఆశ్రమ పద్ధతులకు కట్టుబడి చదువుకోవాల్సిందే. అందరూ విద్యార్థులు మరియు గురువులు ఉదయం సాయంత్రం సమయాల్లో దేవాలయాల్లో జరిగే వివిధ కార్యక్రమాలకు తప్పక హాజరు అయ్యేవారు. ఈ విధంగా హాజరు కావడం వల్ల దయ, క్రమశిక్షణ, పరిశుభ్రత, సత్యశీలత మొదలైన లక్షణాలు అలవడేవి. సామాజిక బాధ్యత అలవడుతుంది. ఈ విధానంలో జీవితాన్నే పాఠంగా, నేర్చుకున్న విద్యనే జీవితంగా అలవర్చుకోవడమే దీని యొక్క ముఖ్యోద్దేశం. ఇదే సనాతన ధర్మం. ఇక అసలు విషయానికొస్తే, మోకాలే విద్యా విధానం భారతదేశం సాంప్రదాయ గురుకుల వ్యవస్థపై ఎలా ప్రభావం చూపింది?
భారతదేశంలో బ్రిటిష్ వారి రాకతో సాంప్రదాయ గురుకుల వ్యవస్థ మరియు దాని తరాలపై తీవ్ర ప్రభావాలు చూపించింది. 1835లో థామస్ బామ్లింగ్టన్ మోకాలే అనబడే బ్రిటిష్ వ్యక్తి బ్రిటిష్ పాలకులకు గుమస్తాలుగా పనిచేయడానికి వీలుగా ఉండేందుకు భారతీయ విద్యార్థులకి ఇంగ్లీషు విద్య నేర్చుకునే అవకాశాలు ప్రవేశపెట్టాడు. ఈ విధంగా దేశీయ విద్యా వ్యవస్థలన్నిటికంటే పాశ్చాత్య విద్యకు, ప్రత్యేకించి ఆంగ్ల భాష మరియు పాశ్చాత్య సాహిత్యానికి ప్రాధాన్యతనిచ్చింది. ఇంగ్లీషు చదువు రావడం వల్ల విద్యార్థుల మనస్తత్వంలో కూడా పాశ్చాత్య పద్ధతుల ప్రభావం చాలా వచ్చింది. ఇంగ్లీషు చదువుకున్న జాతీయవాదుల్ని మోకాలే మానసపుత్రులు అని నిందించేవారు. పోనీ మోకాలేని నిందించేవారు ఇప్పటి వరకు ప్రత్యామ్నాయ విద్యా విధానం చూపించారా అంటే అది లేదు. మోకాలే ఇంగ్లీషు ప్రవేశపెట్టిన తర్వాత న్యాయశాస్త్రం, సైన్సు, వైద్యం, ఇంజనీరింగ్ విద్యా సంస్థలు వెలిశాయి. అదే కాకుండా దేశంలో అస్తవ్యస్తంగా ఒక పద్ధతి పాడు లేకుండా ఏదైనా ఉంది అంటే అది విద్యా వ్యవస్థ అని నిస్సందేహంగా చెప్పవచ్చు. శతాబ్దాలుగా భారతీయ విద్యారంగానికి మూలస్తంభంగా నిలిచిన గురుకుల వ్యవస్థ క్రమపద్ధతిలో అట్టడుగున పడింది. గురుకుల పాఠ్యాంశాల్లో అంతర్భాగమైన సంస్కృతం, తత్వశాస్త్రం, ఆయుర్వేదం, శాస్త్రీయ కళలు వంటి సాంప్రదాయక అంశాలు నిర్లక్ష్యానికి గురయ్యాయి. భారతదేశం యొక్క గొప్ప సాంస్కృతిక వారసత్వాన్ని మోకాలే విద్యా విధానం క్రమంగా క్షీణతకు దారితీసింది. గురుకుల వ్యవస్థ విద్యా జ్ఞానాన్ని అందించడమే కాకుండా నైతిక విలువలు, సంస్కృతి సాంప్రదాయాలు మరియు ఆధ్యాత్మిక అభ్యాసాలను కూడా నేర్పించేది. పాశ్చాత్య ఆదర్శాలపై దృష్టి సారించిన మోకాలే విధానం ఈ అంశాలను పూర్తిగా బలహీనపరిచింది. విద్యావంతుల మధ్య సాంస్కృతిక గుర్తింపును కూడా కోల్పోయేలా చేసింది. సాంప్రదాయ జ్ఞానానికి సంరక్షకులుగా ఉన్న అనేక మంది స్థానిక విద్యావేత్తలు మరియు పండితులు స్థానభ్రంశం చెందారు. అనగా గురుకులాలను వదిలిపెట్టి వెళ్ళిపోయేవారు. రాను రాను వారి యొక్క నైపుణ్యం మరియు రచనలు తక్కువగా అంచనా వేయబడ్డాయి. ఇది సాంప్రదాయ ఉపాధ్యాయుల యొక్క హోదా మరియు వారి యొక్క సంఖ్య తగ్గడానికి దారితీసింది. సంపూర్ణ విద్య నుండి బట్టి పట్టే పరిస్థితికి భారతీయ విద్య దిగజారిపోయింది. అలానే పరీక్ష ఆధారిత అధ్యయనాల వైపు దృష్టి మళ్లింది. గురుకుల వ్యవస్థ యొక్క ముఖ్య లక్ష్యమైన విద్యార్థుల సమగ్ర అభివృద్ధి విద్యను మోకాలే విద్యా వ్యవస్థ పూర్తిగా ఆ లక్ష్యాన్ని మాయం చేసింది.
భారతీయ సమాజంలోని ఒక ముఖ్యమైన విభాగం ఉత్తమ వర్గం, అనగా విద్యను నేర్పించే శ్రేష్ఠులు. ఆ వర్గం భారీగా పాశ్చాత్యీకరించబడింది. ఆంగ్లంలో విద్యాభ్యాసం చేసిన వారికి సాంప్రదాయ పద్ధతులను అనుసరించే వారి మధ్య సామాజిక, సాంస్కృతిక విభజనని సృష్టించింది. ఆంగ్ల భాషకు ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వడం వల్ల విద్య మరియు పరిపాలనా సందర్భాల్లో దేశీయ భాషల వినియోగం తగ్గుముఖం పట్టింది. ఫలితంగా అనేక సాంప్రదాయ సాహిత్యం మరియు మౌఖిక సంప్రదాయాలు క్రమంగా కనుమరుగయ్యాయి. అనేక ప్రాంతాల్లో ఉండే పాఠశాలల్లో దివ్య భాషా విద్య యొక్క ఆధిపత్యంతో సంస్కృత భాష యొక్క వినియోగం నిషేధానికి గురయ్యింది. పాశ్చాత్య ప్రభావాలు మరియు వారి సాంప్రదాయ మూలాల మధ్య మన తరాల వారు చాలానే నలిగిపోయారు. ఇది తరచుగా ఒకరి వారసత్వం పట్ల గౌరవం లేకుండా చేసి పాశ్చాత్య జీవనశైలి మరియు విలువలకు ప్రాధాన్యతనిచ్చేలా తయారైంది. ఆంగ్లేయుల ప్రమాణాలతో విద్యా వ్యవస్థ యొక్క అమరిక పాశ్చాత్య విజ్ఞా వ్యవస్థలు మరియు వారి పద్ధతులపై ఆధారపడటాన్ని సృష్టించింది. ఇది నూతన ఆవిష్కరణల్లో మరియు సమకాలీన సవాళ్లకు స్వదేశీ విధానాల అభివృద్ధికి ఆటంకం కలిగించింది. ఆంగ్ల భాషతో విద్యావంతులైన ఉన్నతవర్గం ఆర్థిక అవకాశాల్లో మెరుగైన ప్రవేశం కలిగి ఉంది. సామాజిక మరియు ఆర్థిక అసమానతలను పెంచుతుంది. ఇంగ్లీషులో ప్రావీణ్యం లేనివారు అప్పట్లో తమను తాము ప్రతికూలంగా పేదవారిగా భావించుకునేవారు. కంక్లూజన్. మోకాలే యొక్క విద్యా విధానం భారతదేశానికి పాశ్చాత్య విద్యను పరిచయం చేయడంలో కీలక పాత్ర పోషిస్తున్నప్పటికీ సాంప్రదాయ గురుకుల వ్యవస్థ మరియు భారతదేశ సాంస్కృతిక వ్యవస్థపై హానికరమైన ప్రభావాలను చాలా చూపింది. ఇది దేశీయ విజ్ఞానం, సాంస్కృతిక విచ్ఛిన్నం మరియు దేశాన్ని ప్రభావితం చేసే సామాజిక, ఆర్థిక అసమానతలకు దారితీసింది. ఆధునిక వ్యవస్థలతో సాంప్రదాయ విద్యా విలువలను పునరుద్ధరించడం మరియు సమగ్రపరచడం ఈ అంతరాలను తగ్గించడంలో, దేశంలో విద్యకు మరింత సమగ్రమైన విధానాన్ని ప్రోత్సహించడంలో తప్పకుండా సహాయపడుతుంది.